Hi friends, good morning, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు తారీఖు వచ్చేసరికి నాలుగో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు ఆదివారం. ఈ కలికిరి మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేలు బాక్స్, ఇరవై కేలు అన్కమాటలు, జ్యూస్ కాయలు, దోరకాయలు, పొడికాయలు చూసుకుంటే వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల నుంచి ఆరు వందల ఐదు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ కలికిరి మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు. చూసారు కదా, మన వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుంది. అలాగే మరిన్ని మార్కెట్ ధరల గురించి అయితే మీకు తెలుసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి మార్కెట్ స్టాక్ తక్కువ రావడం వల్ల రేట్లు అయితే పెరిగాయి నిన్నటి పైన ఈరోజు. ఇవి.